ఎన్నికల ఉద్యోగులను అధికారులు వేధిస్తూ ఉన్నారు. ఈసీకి A P state audit government employees association ఫిర్యాదు. ఎన్నికల విధులకు కేటాయించిన స్టేట్ ఆడిట్ ఉద్యోగులను కొంతమంది అధికారులు తరచూ వేధిస్తున్నారని ఎన్నికల సంఘానికి A P state audit government employees association ఫిర్యాదు చేసింది. ఎన్నికల నిబంధనల ప్రకారం జిల్లా కలెక్టర్ వద్ద ఎన్నికల ప్రక్రియకు సంబంధించిన వివిధ హోదాల్లో పనిచేస్తున్న ఆడిట్ ఉద్యోగులను స్టేట్ ఆడిట్ శాఖ సమావేశాలు, సమాచారం కోరమంటూ కోసమంటూ ఆఫీసులకు ఆఫీసులకు రావాలంటూ వేధిస్తున్నారంటూ ఇక్కడ అసోసియేషన్ ప్రెసిడెంట్ బీవీఎస్ఎన్ రవిశంకర్, ప్రధాన కార్యదర్శి ఎం అబ్రహం విడుదల చేసిన ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఎన్నికల విధుల్లో ఉన్నామని చెప్పినా కూడా వినకుండా మీటింగులకు రాకపోతే చర్యలు తీసుకుంటామంటూ సొంత శాఖ ఉన్నతాధికారులు బెదిరిస్తున్నారని, దీనిపై ఎన్నికల సంఘం తక్షణం స్పందించి తగు ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. సో ఈ విధంగా ఎన్నికల ఉద్యోగులను కూడా అధికారులు అయితే వేధిస్తున్నారన్నమాట. సో ఇప్పుడు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.